Telugu gangster in the streets of Dallas. నిన్న రాత్రి అమెరికాలో సింహం ల్యాండ్ అయిందన్నమాట. నిజంగా నెక్స్ట్ లెవెల్ welcome అయితే ఇచ్చారు అక్కడ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే. ఎయిర్పోర్ట్ లోనే కాదు, ఆయన ఎయిర్పోర్ట్ నుంచి అలా బయలుదేరుతూ ఉంటే వెనకాల కార్ ర్యాలీకి అయితే బయలుదేరారు ఫ్యాన్స్ అయితే. నిజంగా ఇదైతే నెక్స్ట్ లెవెల్ welcome అనే చెప్పాలి. ఇంకా అది అయిన తర్వాత ఈ రోజు పొద్దున్న ఒక మీటింగ్ అయితే జరిగింది ఫ్యాన్స్ తో. దాంట్లో మన mega power star, global star Ram Charan గారు, అలాగే మన దిల్ రాజు గారు అయితే పాల్గొన్నారు. నిజంగా మన రామ్ చరణ్ గారి లుక్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. అసలు నిజంగా ఆ గుబురు గెడ్డంతో బల్క లాంటి హలకలాగైతే ఉన్నాడు. నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి లుక్స్ అయితే. నేను ఇన్ని రోజులు ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వెయిట్ చేసింది అయితే కేవలం రామ్ చరణ్ గారి లుక్స్ కోసమే. నేనైతే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి అయితే వెయిట్ చేశాను. నిజంగా నిజంగా నాకైతే కన్నుల పండగ లాగైతే ఉంది. అయితే రేపు పొద్దున్న 8:30కి మన దోప్ సాంగ్ అయితే రిలీజ్ కి రెడీగా ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే అది కాకుండా గేమ్ చేంజర్ సినిమా టీం నుంచి ఫ్యాన్స్ కి అయితే మరొక సర్ప్రైజ్ అయితే వెయిట్ చేస్తుందంట. మరి అది తెలియాలంటే కొద్దిసేపు అయితే మనం అయితే వెయిట్ చేయాల్సిందే. ఇంకా యూకేలో గేమ్ చేంజర్ సినిమా సంభవం అయితే జరుగుతుంది. నిన్న రాత్రికి గేమ్ చేంజర్ సినిమా అక్కడ 7,000 టికెట్లు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. 20 రోజుల ముందే ఈ రేంజ్ ట్రెండ్ అక్కడ ఉందంటే నిజంగా ఇంకా సినిమా రిలీజ్ టయానికైతే టాప్ 2 కో టాప్ 1 కో ఖచ్చితంగా గేమ్ చేంజర్ సినిమా అయితే వెళ్ళిపోద్ది. ఇంకా యుఎస్ బుకింగ్స్ విషయానికి వస్తే అక్కడైతే $160K అయితే క్రాస్ చేసింది మన గేమ్ చేంజర్ సినిమా. అంటే యుఎస్ లో ఇంకా పూర్తి స్థాయిలో బుకింగ్ అయితే ఓపెన్ అవ్వలేదు. అంటే ఎక్స్ట్రా షోస్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. చాలా అంటే చాలా తక్కువ అయితే అవైతే ఓపెన్ చేశారు. కాబట్టి అక్కడైతే బుకింగ్స్ అయితే కొద్దిగా స్లోగా అయితే కనబడుతున్నాయి. ఒక్కసారి ఆ షోలు పెంచిన తర్వాత గేమ్ చేంజర్ సినిమా యూకేలో ఏ రేంజ్ లో బుకింగ్స్ ఉన్నాయో యుఎస్ లో కూడా అంతకు మించి బుకింగ్స్ అయితే అవబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా మంది చాలా రకాలుగా అయితే మాట్లాడుతున్నారు, గేమ్ చేంజర్ సినిమాకి తక్కువగా బుకింగ్స్ అవుతున్నాయి యుఎస్ లో అని. షోల ప్రకారమే అక్కడైతే బుకింగ్స్ అయితే అవుతా ఉంటాయి. ఎవడో ఎలాంటి థియేటర్లు ఓపెన్ చేస్తే ఎవడ కొంటాడండి అక్కడ? అందరు వెళ్ళి థియేటర్స్ ఓపెన్ చేస్తే బాగుంటది. కానీ మీరు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, యూకేలో బుకింగ్స్ ఒక రేంజ్ లో ఉన్నాయి. ఎందుకున్నాయి? అక్కడ ప్రైమ్ లొకేషన్ లో ప్రైమ్ షోలు అయితే ఎక్కువగా ఓపెన్ చేశారు కాబట్టి అక్కడ బుకింగ్స్ అయితే ఒక రేంజ్ లో అయితే జరుగుతున్నాయి. At the same time US లో అలా జరగలేదు కాబట్టి బుకింగ్స్ అయితే కొద్దిగా స్లోగా ఉన్నాయి. ఇప్పుడు రేపొద్దున ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిన తర్వాత అక్కడ షోలు అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఈ రోజు పొద్దున ఒక 4-5 ఎక్స్ట్రా షోస్ అయితే ఓపెన్ చేశారు. వాటి బుకింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఫాస్ట్ ఫిల్లింగ్ లోనే ఉన్నాయి. కాబట్టి ఒక 2-3 రోజుల్లో యుఎస్ లో కూడా గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే పికప్ అయితే అవుతాయి. టోటల్ గా గేమ్ చేంజర్ సినిమా ఇప్పటికీ ఓవర్సీస్ మార్కెట్ లో $350K అయితే గ్రాస్ అయితే చేసింది. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ విషయానికి వస్తే రేపు పొద్దున్న అయితే స్టార్ట్ అయింది. మనకేమో మార్నింగ్, వాళ్ళకేమో నైట్ అనమాట. రేపు పొద్దున్నే 6 కల్లా స్టార్ట్ అయింది ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే. అయితే లైవ్ ఇస్తారా లేదా అనే క్లారిటీ అయితే ఇంకా మనకైతే ఎవరికి లేదు. అది ఒక్కసారి ఆ క్లారిటీ వచ్చాక నేనైతే చెప్తాను. కానీ నిజంగా రామ్ చరణ్ గారి లుక్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అసలు చూడండి, అసలు ఎంత బాగున్నాడు, మెరిసిపోతున్నాడు నిజంగా చెప్పాలంటే. అసలు మీకు ఎలా అనిపించిందో ఈ లుక్ అయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thank you.